మీకు పెన్షన్ వస్తుందా మహానుభాబు సెలవుతో మాకు బాగా వస్తుంది అదే చంద్రబాబు తిరిగి తిరిగి సత్యం ఈ రోజు ఏంటంటే చంద్రబాబు వచ్చిన పరిపాలనలో మాకు ఏది వచ్చింది అది ఆ పండగ లోపలికి ఇస్తున్నారు మాకు అంతకంటే మించి మాకు రాదా ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా మా ఇంటి జాడుతుంది ఆ మహాన్ కంటే ఇంకెవరు కావాల ఐదునే కావాల మాకు ఇప్పుడు వాలెంటీర్లు రావట్లేదు కదా ఆ వాలంటీర్ కూడా కాజీ చెయ్యాడే మహాని కూడా దేవి గాని ఆయన నుంచి ఇళ్ళకు వచ్చి ఇల్లు తలుపు కొట్టిస్తున్నారు మాకు డబ్బులు ఈ రోజు ఏమంటే బ్యాంకి ల కట్టమ్ దాడిపోయి తెచ్చేది మేము బ్యాంకులకం మా రోజు బ్యాంకు అకౌంట్ లు లేవని ఉన్నారు బ్యాంక్ అకౌంట్ లు కల్లా ఉండే ఉన్నారు పాలే ఉన్నారు పొయ్యే వాళ్ళు ఉన్నా ఇంతకని చేసేదే ఉందా దేవునికా మాకు చదవబాబా ఏం చేశాడు చెప్పు ఆ రోజు ఏం చేశాడు అదే పండగ ఏమంటా ఆ అదే ఇస్తా ఉన్నాడు అంతేకాని ఇన్ని పథకాలు పెట్టాడా ఈ ముఖ్యమంత్రి చేసినంత పథకాలు ఏ ఏం ముఖ్యమంత్రి చేయలే ఈదే కావాలా మాక ఆయనే రావాలా అంతవరకే సరే చేసేది ఆయన ఆయనకే నాకు పింఛను వచ్చింది కూడా ఆయన ఆయనకానికి నాకు పింఛను వచ్చింది పంతకం పించిన రాలే నాకు తిరిగి తిగి వచ్చాను నేను ఆ నాక డబ్బులు దింకొని కూడా ఏరే నాయకులు ఒక్కరి కూడా పించిన రాయాలా నాకు నేను డబ్బులే ఇయ్యలే నాకు పించి రాశాడు నేను తింటున్నా అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తుండే మేము ఎల్లో తెచ్చి చెప్తున్నారు అయ్యా నాకు పచ్చివాసం వచ్చిన మర్చిది నేను నడవలేను పోయిన సచివాలయం పోయి వచ్చారు పానం పోయింది మాకు ఆడపిల్లలు చూసే లేదు పిల్లలు లేరు నాయన మేము నడవలేవు బ్యాంక్ వెళ్ళొద్దు ఏమొద్దు ఆ చంద్రనాడు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకు అయ్యేటో చేయటం మాకు జగనే కావాలయ్యా మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు చెయ్యండి అయ్యా మీ పిండం అంటుంది మాకు జగన్నే కావాలయ్యా ఆయనే నాకు పిచ్చి పెట్టిండయ్యా మర్చిపోలేమయ్యా ఆయన మళ్ళీ రావాలయ్యా ఎందుకు కచ్చి కట్టి వాళ్ళ మీద అట్ట చేయటం అయ్యా నాకు అసలు బతకలేని రోజులు ఇవి మేము అడుగు వేయలేకపోతున్నాయ్య పచ్చివాతం వచ్చి ఒక పాటు పోయింది రెండో పాటు యాక్సిడెంట్ జరిగి చెయ్యిగి నడవలేక ఆ అల్లులు చూడక పిల్లలు చూడక కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిలుచు నేడలేదయ్యా ఇది నా పరిస్థితి అల్లాడిపోతున్నానయ్యా మామూలు పింఛనే ఇస్తున్నారయ్యా నాకు నేను అట్లనే బతువులు ఆడుకున్నా ఏం తెచ్చి పెట్టడం లేదు నాయన మరి మాకు ఏం చేయాలి మళ్ళీ బ్యాంకులకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ బ్యాంకులకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది మాకు ఆ జగనే రావాలయ్యా జగనం పుణ్యం మాకు మాకు ఒడ్డున వేసిండయ్య నాకు ఆయనే పిలిచిచ్చిండయ్యా మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా మీకు పుణ్యం ఉంటుంది అయ్యా దిక్కులేని పక్షులాగా నేను అడుగుతున్నాను అయ్యా నా బోట వాళ్ళు ఎంతమందో ఉండాలయ్యా ముసలి వాళ్ళు దిక్కులేని వాళ్ళు అందరికి ఆదరిస్తున్నావు అన్నం పెడుతున్నావు ఈ ముసలివాళ్ళు కూడా ఆశ్రయంలో మంచి ఉంటే చేసి మాకు సాయం చేయ జగన్ పుణ్యం జగన్ పుణ్యాన్ని మాకు న్యాయం జరుగుద్ది అని కోరుకుంటున్నామయ్యా ఆయన రావాలని పతే పతే కోరుకుంటున్నాను అయ్యా